నా పాపము బాప నరరూపి అయ్యావు.
సరే, ఇప్పుడు మన వీడియోని చాలా మంది చూస్తూ ఉన్నారు, వాళ్ళందరి కోసం ప్రార్థన చేయండి, చిన్న ప్రార్థన చేయండి. చాలా మంది నాకు ఫోన్ చేసి మా అమ్మగారితో ఒకసారి ప్రార్థన చేయించండి, ప్రార్థన చేయించండి అంటున్నారు. మరి అందరికి ఫోన్ చేసి ప్రార్థన చేయించడం వీలు పడదు కాబట్టి అందరి కోసం చిన్న ప్రార్థన చేయండి అమ్మా.
స్తోత్రము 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 స్తోత్రము. నా తండ్రి నాయనా, నా కన్న తండ్రి నాయన, నీకు వందనాలు ప్రభా, నాయన నీకు స్తోత్రాలు ప్రభా. నీవు నీతిమంతుడు అయ్యా, నేను ఎన్నిసార్లు స్తుతించుకున్నా నీ రుణం నేను తీర్చలేనయ్యా. నీకు వందనాలు నాయనా, నీకు స్తోత్రాలు. ఇదిగో నా కన్న తండ్రి, నా జాలి కలిగిన ప్రభా, నా కరుణ కలిగిన యేసయ్య, అనేకుల కొరకు నా కన్న తండ్రి నాయన, మారు మనసు లేని బిడ్డల కొరకు, అనేకుల కొరకు నాయన, రక్షించబడ్డ బిడ్డల కొరకు, యవన పిల్లల కొరకు, అనేకుల కొరకు నా తండ్రి, బలహీనుల కొరకు, అనేకుల కొరకు ప్రభా నీకు స్తోత్రాలు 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 తండ్రి. నాయన లక్షలు కోట్లు నా కన్న తండ్రి ఈ వీడియోని చూస్తారు ప్రభా. ఆవిడందరినీ పేరు పేరు చెప్పుని నీ పాద సన్నిధి కాడికి తీసుకుని వస్తున్నానయ్యా. నీ కరుణ కలిగిన హస్తాలకు అప్పు చెప్పుకుంటున్నానయ్యా, అప్పు చెప్పుకుంటున్నాను ప్రభా.
అవును అవును ప్రభు,
నీకు స్తోత్రాలు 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 తండ్రి. అయ్యా ఇదిగో నాయన, నా జాలి కలిగిన తండ్రి, నా కరుణ కలిగిన యేసయ్యా నీకు స్తోత్రాలు. నా ప్రేమ కలిగిన తండ్రి, నీ బిడ్డలు అక్కడ మనసులో చిన్న చిన్న ప్రార్థనలు చేస్తున్నారు. మా ప్రార్థనలు అన్నీ కలిపి నా కన్న తండ్రి నీ పాద సింహాసనం కాడకే సాంబ్రాణి పొగలాగా, సాంబ్రాణి పొగలాగా నీ సింహాసనం కాడ పొగ పొగ నాయన, ప్రార్థన పొగ నా కన్న తండ్రి నీకు స్తోత్రాలు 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 ప్రభా. మా పొగ, మా ప్రార్థన పొగనే నీ పాద సన్నిధి కాడికి చేర్చుకుని నాయనా అనేకులకి అనేకులకి మహిమకరంగా, దేవునికరంగా, మేలుకరంగా, ఆశీర్వాదకరంగా చేసి నువ్వు మహింపడతావని, నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నా ప్రభువును యేసుక్రీస్తు వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్ ఆమేన్.
పరలోకమందున్న నా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చిన గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరు.
మా తండ్రి పరిశుద్ధపరచు.
మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయనైనా, మా ఎడల అపరాధం చేయించిన వారిని మా అపరాధాలన్నీ క్షమించు. శోధనలోకి తేకనైనా కీడును తప్పించినైనా, రాజ్యము శక్తి మహిమయు నిరంతరం నీవై ఉన్నవే. ఆమేన్. నా పాపము బాప నరరూపి అయ్యావు, నా శాపము బాపి నలిగి వ్రేలాడితివి. నా పాపము పాప నరరూపి అయినావు, నా శాపము బాప నలిగి వ్రేలాడితివి. నాకు సాలినదే.